దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మరొక సంఘటన మనం జ్ఞాపకం చేసుకుందాము. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన శ్రమ పొంది చనిపోవటం ద్వారా మనకు కలిగినటువంటి మరొక ప్రయోజనాన్ని మనం చూసినట్లయితే, లేకపోతే యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఆయన చనిపోయారని మనం గమనించినట్లయితే మరొక గొప్ప సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని లేఖనాల్లో యేసు క్రీస్తు వారి లోకానికి రావటము, ఆయన చనిపోవటం ద్వారా మన జీవితాలకి నిత్య జీవాన్ని ఇవ్వాలని దేవుడు కోరుకున్నాడు. నిత్య జీవం అనేది మనం కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉందన్నమాట. అందుకొరకే ప్రభువైన యేసు క్రీస్తు వారి లోకంలోనికి రావటం ద్వారా మనకి ఆ నిత్య జీవాన్ని ఇచ్చి మనల్ని ప్రభువుతో పాటు, అంటే దేవునితో పాటు నిత్యత్వంలో ఉంచాలని ఆయన కోరారు. కాబట్టి అది ఇవ్వటానికే ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చిందని చెప్తా వచ్చాడు. ఎందుకనంటే దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం మందు 23వ వచనం చూడండి. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
హల్లెలూయా. ఏమని జ్ఞాపకం చేశాడు? పాపం వల్ల వచ్చేటువంటి జీతము మరణము, కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వలన కలిగేటువంటి ఆ మేలు ఏదయ్యా అంటే అది నిత్య జీవం అని జ్ఞాపకం చేస్తున్నాడు. మరణం అనే దాన్ని మార్చటానికి, మరణం అనే దాన్ని తీసివేయటానికి యేసు ప్రభు వారి లోకంలోనికి ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన రావటం ద్వారా, ఆయన చనిపోవటం ద్వారా, ఆయన ప్రాణాన్ని మన కొరకు పెట్టడం ద్వారా మన జీవితాల్లో ఉన్నటువంటి మరణాన్ని ఆయన తీసివేశాడని జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు యోహాను సువార్తలో మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, ఇదిగో నేను నా గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టడానికి వచ్చాను అన్నాడు. ఆ ప్రాణం అనేది ఎలాగయ్యా అంటే సమృద్ధి అయినటువంటి జీవాన్ని వాటికి ఇవ్వటానికి నేను వచ్చానని చెప్పారు ఆయన. కాబట్టి మన జీవితాల్లో ఈ లోకంలో పాపం అనేటువంటి జీతాన్ని మనం పొందిన వారమై చచ్చిన వారంగా మనం ఉండగా ఆయన మనకు నిత్య జీవాన్ని కలిగించడానికి ఆయన వచ్చారన్న వాస్తవాన్ని మనకి ఇక్కడ దేవుని వాక్యం మనకి తేటగా జ్ఞాపకం చేస్తా ఉందన్నమాట. అసలు నిత్య జీవం అంటే ఏంటయ్యా అంటే, నిత్య జీవం అనేది దేవునితో నిత్యత్వంలో మనం ఉండటానికి కావలసినటువంటి ఒక జీవితం అది. కనుక ఆ జీవితం అనేది దేవునితో పాటు మనం జీవించటానికి దేవుడు ఇవ్వటానికి వచ్చాడు. దేవునితో పాటు జీవించాలనే దేవుడు మానవుల్ని ఏదెను తోటలో సృజించాడు. కానీ మానవుడు ఏం చేశాడు? దేవుని మాటని ధిక్కరించి దేవునితో ఉండకుండా బయటికి తోలివేయబడ్డాడు. అందువలన ఇప్పుడు మన జీవితాల్లో మనము దేవునితో ఉండాలంటే మరలా జీవాన్ని కలిగిన వారంగా ఉండాలి. ఆ జీవం అనేది లేకపోతే, నిత్య జీవం అనేది లేకపోతే మనం ప్రభుతో జీవించడానికి అవకాశం లేదు. మానవులు దేవుని యొక్క సన్నిధిలో దేవుడిచ్చిన నిత్య జీవాన్ని పోగొట్టుకొని ఉట్టి ప్రాణంతో బయటపడ్డారు వారు. ఇప్పుడు ఆ యొక్క నిత్య జీవాన్ని ఇచ్చి వారిని లోపలికి తీసుకుని వెళ్ళాలి. అందుకొరకే యేసుక్రీస్తు వారిని తన ప్రియకుమారుని లోకానికి ఆయన పంపించినట్టుగా మనకి జ్ఞాపకం చేస్తా వచ్చాడు. అందుకొరకే మనం గమనిస్తూ ఉంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లుగా ఆయనను అనుగ్రహించాడని చెప్తా వచ్చాడనమాట.
లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ప్రతివాడును నిత్య జీవం.
ఇప్పుడు మన జీవితాలకి దేవుడు ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? నిత్య జీవాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ నిత్య జీవం అనేది మనం పొందటానికి దేవుడు తన ప్రియకుమారుని లోకానికి పంపించాడు. ఆయన రాకపోతే మానవుల జీవితాల్లో నిత్య జీవం అనేది పొందలేరు. ఎందుకని? పాపం వల్ల వచ్చిన జీతము మరణము కాబట్టి ఆ మరణం అనేది ఈ లోకంలోనే జీవించడానికి అవకాశం ఇవ్వలేదు. కొంతకాలం తర్వాత వారు చనిపోయారు. మరి నిత్యత్వంలో ఎలా జీవించగలుగుతారు? ఆ నిత్యత్వంలో జీవించాలంటే నిత్య జీవం కావాలి. అందుకొరకే ఆయనని లోకానికి పంపించి ఆయనను సిలువలో మరణానికి అప్పగించి ఆయన ప్రాణాన్ని మన కొరకు క్రయధనముగా ఇచ్చాడు. ఆయన ప్రాణం ఇచ్చి మనను ప్రాణంతో నింపాలనుకున్నాడు. మనలను మన జీవితాల్లో మరణములో నుంచి జీవింప చేయాలనుకున్నాడు. మనల్ని జీవింప చేయటానికి ఆయన తన ప్రాణాన్ని మన కొరకు అనుగ్రహించాడు. ఆయన ప్రాణం ఇవ్వటం ద్వారా చచ్చినటువంటి మనము, పౌలు చెప్పినట్టుగా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా అన్నాడు. చచ్చిన వారమై ఉండగా యేసు క్రీస్తు వారు తన ద్వారా మనల్ని ఏం చేశాడంట? లేవనెత్తాడు, తిరిగి పునరుద్ధానుగా చేశాడని చెప్తున్నాడు. యేసు క్రీస్తు వారు మనకి జీవాన్ని ఇచ్చాడు అని చెప్తున్నాడు. ఆ జీవం ఇవ్వాలంటే ఆయన భూలోకానికి రావాలి, ఆయన ఇక్కడ మన కొరకు చనిపోవాలి. ఆయన చనిపోకపోతే, ఆయన ప్రాణాన్ని మనకి ఇవ్వకపోతే మనం జీవించలేము. ఎందుకని? పాపం చేసాం కనుక మరణించామని చెప్తున్నాడు. మరి ఆయన ప్రాణాన్ని మన కొరకు ఎలాగ ఇచ్చాడయ్యా అంటే, ఆయన ప్రేమించాడు కనుక ఆయన ప్రాణాన్ని ఇచ్చాడు మనకి. మరి ఆయన ప్రాణాన్ని ఇచ్చి ఆయన తిరిగి ఎలా బ్రతికాడయ్యా అని మనం ఆలోచించినప్పుడు ప్రభువారు చెప్తున్నాడు కదా, నా ప్రాణమును పెట్టుటకు తిరిగి మరలా దానిని తీసుకోవటానికి నాకు అధికారం ఉంది. ఎందుకని? ఆయన నిత్యత్వంలో ఉండేవాడు, ఆయన నిత్య జీవాన్ని కలిగిన వాడు, ఆయనలో జీవం ఉంది. అందుకనే మా లాజర్ చనిపోయినప్పుడు వచ్చినప్పుడు ప్రభు ఏం చెప్పాడు? నేనే జీవమును పునరుద్ధానము నేనే అని చెప్పాడు.
పునరుద్ధానమును జీవమును నేనే అని చెప్పాడు. ఆయనే పునరుద్ధానము, ఆయనే జీవము. కాబట్టి ఇప్పుడు మన జీవితాల్లో మనము దేవుని యొక్క సన్నిధిలోనికి అంటే పరలోకంలోనికి తీసుకొని వెళ్ళి ఆయన నిత్యత్వంలో ఉండాలంటే మన జీవితాలకి నిత్య జీవం అనేది కావాలి అని చెప్తున్నాడు. ఆ నిత్య జీవము కావాలంటే మనము ఆయనను అనుసరించాలి, ఆయనను విశ్వసించాలని చెప్పాడు. బైబిల్లో నిత్య జీవం గురించి అనేకమైన మాటలు మనకి జ్ఞాపకం చేయబడ్డాయి. మానవుడు పాపం చేసి చనిపోయాడు కనుక తిరిగి దేవునితో ఉండాలంటే జీవం కావాలి. ఉండాలంటే ఏం కావాలి? జీవం కావాలి. అందుకనే పాత నిబంధనలో కీర్తనలో మనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మరణము తప్పించడము యెహోవా వశం అని చెప్తున్నాడు. మరణం తప్పించడం దేవుని వశమై ఉంది కనుక ఎవడు కూడా మరణాన్ని తప్పించుకోలేడు. ప్రతివాడు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారు. ప్రతివారు పాపం వల్ల వచ్చిన జీతమైన మరణాన్ని పొంది వారు నశించిపోయారు. ఇప్పుడు ఆ నశించిన దాన్ని వెతికి రక్షించి దేవుడు ఆయన ప్రాణాన్ని, ఆయన జీవాన్ని మనకివ్వటానికి మన కొరకు ఆయన సిలువలో మరణించాడు. ఆయన మరణించడం ద్వారా ఆయన ప్రాణం అనేది మనకి ఇవ్వబడింది, ఆయన జీవం అనేది మనకి ఇవ్వబడిందని చెప్తున్నాడు. ఆయన జీవాన్ని మనకి ఇచ్చాడు దేవుడు. అందుకొరకే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ యోహాను మొదటి పత్రికలో 5వ అధ్యాయం ముందు 10వ వచనం నుంచి మనం గమనిస్తా ఉంటే, ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసి.
ఆ సాక్ష్యం దేవుడు మన నిత్య జీవమును దయచేసి
ఏమన్నాడు? ఆ సాక్ష్యం ఏదంట? దేవుడు మనకు నిత్య జీవాన్ని దయచేశాడట.
దయచేసి
ఈ జీవము ఆయన కుమారుని యందున్నది.
ఈ జీవం కుమారుని యందున్నది.
హల్లెలూయా. ఏం చెప్పాడు? ఈ జీవం ఎక్కడుందట? ఆయన కుమారుని యందుంది. యోహాను సువార్తలో కూడా మనం గమనించినప్పుడు మొదటి అధ్యాయంలో ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉందని చెప్పాడు. ఆయనలో ఏముందట? జీవం ఉంది. ఆయనలో జీవం ఉంది కాబట్టి ఆ జీవాన్ని ఇవ్వగలుగుతున్నాడు. ఆయనలో ఉన్న జీవాన్ని మన కొరకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ సాక్ష్యం ఏదయ్యా అంటే, దేవుడు మనకు నిత్య జీవమును దయచేయాలనుకున్నాడట. ఆ జీవాన్ని దయచేయాలనుకున్నాడు కాబట్టి ఆ జీవమును ఆయన కుమారుని యందు ఉన్నది అని చెప్తున్నాడు. ఆయన కుమారులో జీవం ఉంది కాబట్టి ఆ జీవం చేత చచ్చినటువంటి మనల్ని బ్రతికించాలనుకున్నాడు. చనిపోయిన మనల్ని బ్రతికించాలనుకున్నాడు. అదే 11వ వచనం ఏమన్నాడు?
దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే అని చెప్తున్నాడు.
అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని అంగీకరింపని వాడు జీవము.
కనుక ఇప్పుడు దేవుడు తన ప్రియకుమారుని లోకానికి పంపించి మన కొరకు సిలువకు అప్పగించాడు. పాపము ఎరుగని ఆయన మన నిమిత్తము పాపిగా చేయబడ్డాడు. మన పాపాలను ఆయన భరించాడు. మన పాపాలను ఆయన మోసుకున్నాడు. మన పాపముల కొరకు ఆయన శరీరమందు శిక్షను విధించుకున్నాడు. ఆ శిక్షను విధించుకొని ఏం చేశాడంట? మనకు ఆ జీవాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఆయనలో జీవం ఉంది అని చెప్తున్నాడు. ఆయనలో జీవం ఉంది కాబట్టి ఆ జీవాన్ని మనకిచ్చాడు. ఆ జీవాన్ని మనం ఎలా పొందగలుగుతామయ్యా అంటే, ఆ నిత్య జీవాన్ని మనం ఎలాగ సంతరించుకుంటామంటే, ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? 11వ వచనం ముందు, కుమారుని అంగీకరించిన వాడు జీవము గలవాడు, కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. అంగీకరిస్తే జీవం వచ్చింది, అంగీకరించకపోతే జీవం రాదు. నమ్మితే నిత్య జీవాన్ని పొందగలుగుతాం, నమ్మకపోతే నిత్య జీవం అనేది మనకు ఉండదని చెప్తున్నాడు. 17వ అధ్యాయంలో 3వ వచనంలో మనం గమనించినప్పుడు అక్కడ అంటున్నాడు ప్రభువారు, అద్వితీయ సత్య దేవుడైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
నిన్ను నీవు పంపిన యేసు ఎరుగటయే నిత్య జీవము.
హల్లెలూయా. ఏమనండి ఇక్కడ అద్వితీయుడైనటువంటి సత్య దేవుణ్ణి అయిన ఆయనను పంపినటువంటి దేవుణ్ణి ఎరగటమే నిత్య జీవం. మనకు నిత్య జీవం కావాలంటే ఆయన వచ్చి మన కొరకు సిలువలో చనిపోయాడు, ఆయన రక్తాన్ని కార్చాడు, ఆయన ప్రాణాన్ని మనకి ఇచ్చాడు. అయితే అది మనుషులందరి కొరకు చేశాడు. కానీ ఎవరికి నిత్య జీవం దొరుకుద్దట? ఎవరైతే ఆయనందు నమ్మకం ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసు క్రీస్తు వారి యందు అలాగే యేసు క్రీస్తు వారిని పంపినటువంటి దేవునిని ఎరగటం ద్వారా నిత్య జీవము కలిగి ఉంటాము అని చెప్తున్నాడు. దేవుణ్ణి ఎరిగితే, యేసుక్రీస్తు వారిని ఎరిగితే మన జీవితాల్లో నిత్య జీవాన్ని మనము కలిగి ఉంటాము. ఆ నిత్య జీవం అనేది ఎప్పుడు ప్రారంభమవుతుందయ్యా మనకంటే, నిత్య జీవం అంటే ఎక్కడో తర్వాత వచ్చేది కాదు. అది నిత్య జీవం అనేది ఏదయ్యా అంటే, ఎప్పుడైతే మనము దేవుని యందు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు వారి యందు మనం విశ్వాసం ఉంచుతామో అప్పుడే అది మన లోపలికి వస్తుందని చెప్తున్నాడు.
ఆయన నమ్మినప్పుడే, ఆయన ఎరిగినప్పుడే ఆ నిత్య జీవం అనేది మనకు వచ్చింది. ఎందుకంటే ఆయన మన కొరకు ఆ జీవాన్ని, తన జీవాన్ని ఇచ్చాడు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని సిలువలో పెట్టాడు. ఆయన సిలువలో పెట్టాడు కాబట్టి ఎవరైతే ఆయన యందు నమ్మకాన్ని ఉంచగలుగుతారో, విశ్వాసం ఉంచగలుగుతారో, ఆయన ఎరగగలుగుతారో, ఆయన ఎరిగిన వెంటనే ఆ నిత్య జీవం అనేది మన లోపలికి వస్తుంది అని చెప్తున్నాను. ఆ నిత్య జీవం అనేది మనలోనికి వచ్చింది. ఆ నిత్య జీవం మనలోనికి రావటమే కాకుండా అది మనం అనుకున్నట్టుగా ఇక్కడ మాత్రమే కాదు, అది వర్తమానంలో నుంచి భవిష్యత్తులోనికి వెళ్ళేది. అది నిత్య జీవం అనేది ఏదయ్యా అంటే ఈ లోకంలో మనం జీవిస్తూ ఆయన నమ్మినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన ఎరిగి ఆయన వెంబడిస్తున్నప్పుడు అది మన లోపలికి వస్తుంది. అదే నిత్య జీవం అనేదట నిత్యత్వంలో ఉన్నటువంటి దేవునితో కూడా నిత్యము మనం జీవించటానికి అనుకూలతను కలిగించేది, అది అనుకూలతను కలిగించేదిగా ఉంటుందన్నమాట. కనుక మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆయన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఆయన ఎరిగినటువంటి వారంగా ఉండాలి. యేసుప్రభువారు ఎవరి కొరకు చనిపోయాడు? ఆయన ఎవరి కొరకు? పాపులందరి కొరకు చనిపోయాడు. ఆయన పాపులందరి కొరకు చనిపోయాడు. కానీ ఆయన చనిపోయింది పాపులందరి కొరకే. కానీ ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచగలుగుతారో, ఎవరైతే ఆయన్ని అంగీకరించగలుగుతారో, ఎవరైతే ఆయన నమ్మకాన్ని ఉంచి ఆయన్ని వెంబడించగలుగుతారో వారికి మాత్రమే రక్షణ, వారికి మాత్రమే క్షమాపణ, వారికి మాత్రమే నిత్య జీవము, వారికి మాత్రమే నిత్య జీవం. పాపులందరి కొరకు చనిపోయాడు కాబట్టి పాపులందరికీ నిత్య జీవము రాదది. అక్కడ ఒక కండిషన్ ఉంది, ఒక షరతు ఉంది అక్కడ. ఏంటంటే ఆయనను నమ్మాలి మనము, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన్ని ఎరగాలి, ఆయనను ఎరిగి నమ్మి విశ్వాసం ఉంచాలి. ఆయన ఎరిగి నమ్మి విశ్వాసం ఉంచినప్పుడే మనము ఆ నిత్య జీవాన్ని మనం కలిగినటువంటి వారంగా ఉండగలుగుతాము. అది ఈ లోకంలో ప్రారంభం అవుతుంది. ఈ లోకంలో ప్రారంభమై ఏమవుతుందంటే ప్రస్తుతం మాత్రమే కాదు, కానీ వాస్తవికంగా ఇప్పుడు అలాగే అది నిత్యత్వంలో కంటే భవిష్యత్తులో కూడా మనం అది కలిగినటువంటి వారంగా ఆయనతో, అంటే నిత్య జీవుడైనటువంటి, అంటే నిత్యత్వంలో జీవించేటువంటి ఆ దేవునితో మనం ఉండగలుగుతాము అని చెప్తున్నాడు. ఆయన నమ్మి ఆయన అంగీకరించినప్పుడు ఆ జీవం మనలోనికి వస్తుంది అని చెప్తున్నాడు.
ఆ జీవము మనలోనికి వచ్చింది. ఆయన యందు విశ్వాసం ఉంచకపోతే మనం ఆ జీవాన్ని పొందలేము. ఆయన యందు విశ్వాసం ఉంచకపోతే, ఆయన నమ్మకపోతే ఆ జీవం మనకే రాదు అని చెప్తున్నాడు. యేసు క్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో చనిపోయి రక్తం కార్చాడు. దేని కొరకంటే మనలను నిత్య జీవాన్ని ఇవ్వటానికి, మనకే నిత్య జీవాన్ని ఇవ్వటానికి. ఆ నిత్య జీవం ఎందుకు ఇవ్వగలిగాడయ్యా అంటే ఆయనలో జీవం ఉంది అని చెప్పాడు. ఆయనలో ఉంది జీవం, ఆయనలో ఉంది కాబట్టి ఆయన ఇవ్వగలుగుతున్నాడు. అది ఇవ్వటానికి, దాన్ని తిరిగి తీసుకోవటానికి ఆయనకు అధికారం కలిగినటువంటి వాడు ఆయన. కాబట్టి ఆయన ఎందుకు వచ్చాడయ్యా అంటే నన్ను నమ్మిన వారికి, నా యందు విశ్వాసం ఉంచిన వారికి జీవాన్ని, నిత్య జీవాన్ని ఇవ్వటానికి, అది సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వటానికి. జీవాన్ని ఇవ్వటానికి మాత్రమే కాదు కానీ సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వటానికి, అది నిత్య జీవాన్ని ఇవ్వటానికి, అది ఇవ్వటానికి ఆయన వచ్చాడు అని చెప్తున్నాడు. కనుక మన జీవితాల్లో దేవుని యందు ఉంచిన విశ్వాసము మనల్ని ప్రభు యొక్క నిత్య జీవంలోనికి నడిపించేదిగా ఉంటుంది. ఆ విశ్వాసం లేకపోతే నిత్య జీవం రాదు మనకి. అందుకనే చెప్పాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఎవరు కూడా ఇష్టలై ఉండలేరు. కాబట్టి యోహాను సువార్తలోని 3వ అధ్యాయం 36 వచనం మనం గమనించినప్పుడు, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. ఏమన్నాడు ఇక్కడ? కుమారుని యందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం ఉంచిన వాడికి ఏమవుద్దట? ఆ కుమారుడు ఇచ్చేటువంటి నిత్య జీవము పొందుతాడు. ఆ నిత్య జీవాన్ని వారు పొందారు కాబట్టి వాళ్ళు నిత్యత్వంలోకి వెళ్తారు. అయితే కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడు ఏమవుతాడట? వాడికి నిత్య జీవం రాదు, వాడికి జీవము లేదు. వాడికి నిత్య జీవం కాదు, అసలు జీవమే లేదు. యేసు క్రీస్తు వారిలో విశ్వాసం ఉంచటమే నిత్య జీవాన్ని పొందటం. మనం ఆయనలో విశ్వాసం ఉంచకపోతే ఏమవుతాయా అంటే, విశ్వాసము లేకపోవటం ద్వారా జీవం పోద్ది. అసలు నిత్య జీవం రావటం కాదు, అసలు ఉన్న జీవమే పోద్ది, అంటే చనిపోతారు. అది చనిపోతారు వాళ్ళు. అందుకొరకే మన జీవితాల్లో ఆ నిత్య జీవం పొందటానికి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం ద్వారా మాత్రమే మనకు నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహించడానికి ఆయన సిద్ధపడుతున్నట్టుగా జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన స్వీకరించిన వాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు, ఆయన్ని నమ్మని వాడు ఏమైపోతాడు? దేవుని ఉగ్రతకి పాలవుతాడు. ఆ దేవుని ఉగ్రతలోంచి మనం తప్పించటానికే ఆ మరణంలోంచి తప్పించడానికి, నిత్యమైనటువంటి నరకాగ్నిలోంచి తప్పించడానికి దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి లోకానికి పంపించాడు. ఆయన పంపించి ఆయన ద్వారా మనకి వాటన్నిటిలోంచి విడుదల, విమోచన ఇవ్వాలనుకుంటున్నాడు. అయితే ఆయనలో లేకపోతే తీర్పులోనికి వెళ్తాము. ఆయనందు విశ్వాసం ఉంచకపోతే, ఆయనందు నమ్మకాన్ని ఉంచకపోతే మన జీవితాల్లో మనం తీర్పులోకి వెళ్ళిపోతాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో ఇంకో మాట చెప్తాను చూడండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
విని పంపిన వానియందు కాక జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఏమన్నాడు ఇక్కడ? ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఆయన మాట వింటారో వాళ్ళందరూ కూడా ఏమవుతారంటే నిత్య జీవం పొందుతారు. వాళ్ళు నిత్య జీవం పొందినప్పుడు వారు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవములోనికి దాటించబడ్డారు.
దాటి
తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవంలోనికి దాటించబడ్డారని చెప్తున్నాడు. ఎందుకని? ఇందాక మొదటి యోహాను 5వ అధ్యాయం చెప్పినట్టుగా ఆయనను ఎరిగిన వాడికేమను నిత్య జీవం కలుగుతుంది, ఎరగని వాడేమవుతాడంట? దేవుని ఉగ్రతకి పాలైపోతాడు. ఎరగని వాడు దేవుని ఉగ్రతకి పాలవుతాడు. ఇప్పుడు దేవుని ఉగ్రతకి పాలు కాకుండా ఉండటానికే దేవుడు నిత్యత్వాన్ని ఇవ్వాలనుకున్నాడు మనకి. ఆ నిత్యత్వాన్ని ఇవ్వటానికి ఆయన లోకానికి వచ్చాడు. ఆ లోకానికి వచ్చి మీకు నిత్యజీవం ఇస్తానంటే సరిపోద్దా? దానివల్ల ఎవరు నిత్యజీవాన్ని పొందలేరు. నిత్యజీవాన్ని ఎవడు కూడా పొందడు. ఎందుకనంటే ఆయన వచ్చేసి మీకు జీవం ఇచ్చానని వెళ్ళిపోతే అవ్వదు. ఎందుకు? మనం పాపం చేత అపరాధం చేత చచ్చిన వారంగా ఉన్నాము. మనం చచ్చిన వారంగా ఉన్నాం కాబట్టి మనల్ని ముందేం చేయాలంట? ఏం చేయాలి? బ్రతికించాలి. చచ్చిపోయిన వాడిని లేపాలి. చచ్చినటువంటి స్థితిలో ఉంచి మనం లేపబడ్డట్లయితే తీర్పులోకి వెళ్ళాం. చచ్చిన స్థితిలో మనం ఉన్నట్లయితే ఏమవుతాము? తీర్పులోనికి వెళ్తాం. కాబట్టి ఏమన్నాడు ఇక్కడ? నా యందు విశ్వాసం ఉంచిన వాడు జీవం కలిగినటువంటి వాడు, వాడు చనిపోడు, నిత్య జీవం కలిగి ఉంటాడని చెప్తూ, వాడు ఒకవేళ చనిపోయినా సరే తీర్పులోనికి రాకుండా మరణములో నుంచి జీవంలోనికి దాటించబడ్డాడు.
మరణములో నుంచి జీవంలోనికి దాటించబడ్డాడు. ఇప్పుడు మరణం అనేది లేకుండా చేశాడు దేవుడు మనకి. అందుకనే మనం చెప్పుకున్నట్లుగా మరణము యొక్క బలము కలిగినటువంటి వాని చేతిలో ఉంచి మనల్ని విడిపించాడు. ముందు మరణం యొక్క బలం కలిగిన వాడు ఎవడు? సాతాను అనేవాడు. ఇప్పుడు సాతాను అనేవాడి చేతిలో ఉన్నాం మనం అందరం. ఆ సాతాను చేతిలో ఉన్న మనల్ని ఆయన మొట్టమొదట విడిపించాలి. ఆ విడిపించినప్పుడు ఆ వాడి చేతిలోంచి బయటకు తీశాడు కాబట్టి చచ్చిన వాళ్ళకి జీవాన్ని ఇవ్వాలి ఇప్పుడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవాన్ని కలిగి ఉంటాడు. ఆ నిత్య జీవం కలిగి ఉండటం మాత్రమే కాదు, కానీ వాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవంలోనికే దాటించబడ్డాడు అని చెప్తున్నాడు. మరణములో నుంచి జీవంలోనికి దాటించబడ్డాడు. కాబట్టి ఆ మరణం యొక్క ముళ్ళుని విరిచివేశాడు దేవుడు. ఆ మరణం యొక్క బలాన్ని తీసివేశాడు. మరణం యొక్క సమస్తమైనటువంటి ఆ బంధకాల్ని తెంచివేశాడు. కాబట్టి మరణాన్ని మరణం ద్వారా జయించి ఏమంటున్నాడు ఇప్పుడు? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని అడిగి ఆ మరణాన్ని తీసివేశాడు. కాబట్టి ఇప్పుడు ఏమొచ్చింది మనకి? జీవం వచ్చింది. ఆ జీవం అనేది ఈ జీవితంలో అంటే ఈ లోకంలో మాత్రమే కాదు. అయితే నిత్య జీవం అనేది ఏదయ్యా అంటే చచ్చినాన్ని బ్రతికించి కొద్ది దినాల తర్వాత ఉంచినాక మనం చచ్చిపోవటం కాదు, అయితే తర్వాత చనిపోతాం. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే మనకి మన జీవితాల్లో మనము దేవుని యొక్క పిల్లలంగా దేవుని సన్నిధిలో నిత్య జీవాన్ని కలిగి ఉండేవారంగా ఉండాలి అంటే ఆయన మన కొరకు ఈ లోకానికి రావాలి. ఆయన మన కొరకు ఆ సిలువలో మరణించాలి. ఆయన మరణం పొందకుండా మనకి విమోచన లేదు, విడుదల లేదు. ఆయన మరణం పొందకుండా మన జీవితాలకి జీవం లేదు. ఆయన మరణించకుండా, ఆయన జీవాన్ని మనకి ఇవ్వకుండా మన నిత్యత్వంలో వెళ్ళగలిగే అవకాశం లేదు. కనుక వాటిని ఇవ్వటానికే ఆయన ఈ లోకంలోనికి వచ్చి మన జీవితాలతో చెప్తున్నాడు, ఒక గొప్ప భరోసా ఇచ్చాడు. ఇదిగో నేను మీ కొరకు చనిపోయాను కాబట్టి, నేను మీ కొరకు నా ప్రాణాన్ని పెట్టాను కనుక నా యందు విశ్వాసం ఉంచిన మీరందరూ కూడా నిత్యత్వంలోనికి వస్తారు అని చెప్పి. అందుకే పౌలు చెప్పినట్టుగా పాపం వలన వచ్చిన జీతము మరణం అయితే దేవుని కృపావరము యేసుక్రీస్తు వారి యందు నిత్య జీవము. యేసు ప్రభు వారు మన కొరకు లోకానికి పంపబడ్డాడు. ఆయన విలువైనటువంటి రక్తాన్ని, ప్రాణాన్ని మన కొరకు అప్పగించాడు. అవి అప్పగించి ఏం చేశాడంటే దాని ద్వారా మనకి బహుమానం ఇచ్చాడు. ఆ బహుమానం ఏదయ్యా అంటే ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవం.
ఆ జీవాన్ని ఇవ్వటానికే యేసు ప్రభువారు లోకంలోనికి వచ్చి ఆయన మన నిమిత్తము చనిపోయాడు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఆయన రాకపోతే, ఆయన సిలువలో మరణించకపోతే, ఆయన రక్తాన్ని కార్చకపోతే మనకు నిత్య జీవం లేదు. ఎందుకంటే ఆయన రక్తము మన ప్రతి పాపములోంచి మనల్ని కడిగి శుద్ధులుగా చేస్తుంది అన్నాడు. పాపంతో ఉంటే వెళ్ళగలుగుతామా? ఇప్పుడు పాపంతో ఉన్నారు కాబట్టి ఆదామవ్వలు దేవుని సన్నిధిలోంచి బయటికి తోలివేయబడ్డారు. అయితే ఇక్కడ ఏమన్నా అంటే ఆ పాపం అనేది పోవాలి. ముందు పాపం పోవాలంటే ఏం కావాలి? రక్తం కావాలి. యేసు ప్రభు దేవుడు ఆది కాండములోనే ఆదామవ్వలు పాపం చేసినప్పుడే మొట్టమొదట బలియాగాన్ని అక్కడ అర్పించాడు. అవునా? ఆయన గొర్రెను తీసుకొని దాన్ని వధించి దాని యొక్క చర్మాన్ని తీసుకొని చొక్కాయలుగా గుట్టి వాళ్ళిద్దరికి తొడిగి ఆ దిశ మళ్ళీ ఎవడో కనపడకుండా బయటకు పంపించేశాడు. ఇప్పుడు మన జీవితాల్లో మనము మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారా నిత్య జీవం పొందటానికి దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక ఆయన కుమారుని పంపించాడు. ఆయన ఊరకనే పంపించి నిత్య జీవం పొందమని చెప్పలేదు, కానీ దానికి తగినటువంటి ఆ మూల్యాన్ని ఆయన చెల్లించాడు. ఆయన సిలువలో వేలాడి ఆయన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని విమోచించి చచ్చిన మనల్ని బ్రతికించి ఏం చేశాడు? ఇప్పుడు నిత్యత్వంలోనికి మనల్ని తీసుకొని వెళ్ళటానికి ఆయన మరలా రాబోతున్నాడు అని చెప్పి. కనుక మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలని, ఆ విశ్వాసం ద్వారా నిత్య జీవాన్ని మనం పొందుతామని, విశ్వాసం ఉంచకపోతే నిత్య నరకం అనేది కలుగుతుందని, దేవుని ఉగ్రత కలుగుతుందని, ఆ ఉగ్రతలోంచి తప్పించడానికే ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన చనిపోయి తిరిగి లేచాడని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఆయన ఇచ్చినటువంటి ఆ కృపను బట్టి, ఆయన చేసినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని బట్టి మన జీవితాల్లో దేవుని యందు నమ్మకము, విశ్వాసము కలిగినటువంటి వారమై ఆయన పిల్లలుగా ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొంది ఈ లోకం మట్టుకే కాదు కానీ రాబోయే లోకంలో కూడా నిత్యుడైనటువంటి దేవునితో మనం జీవించటానికి దేవుడు మనందరికీ సహాయం చేసేటట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.